జీవీఎంసీ పీఠం కూటమి దక్కించుకుంది. మేయర్ హరివెంకట కుమారిపై అవిశ్వాసాన్ని కూటమి నెగ్గింది. దీంతో కూటమి నేతలు సంబరాలు చేసుకున్నారు. నాలుగేళ్లలో మేయర్ ఎన్నో కోట్లు దోచుకున్నారని Janasena కార్పొరేటర్ కందుల నాగరాజ్ అన్నారు. విశాఖను అభివృద్ధి చేయడానికే అవిశ్వాసం పెట్టామంటున్న Janasena కార్పొరేటర్ కందుల నాగరాజ్తో మా ప్రతినిధి Satish Naidu face to face ఇప్పుడు చూద్దాం.
సాగిన జీవీఎంసీ అవిశ్వ తీర్మానం ఎట్టకేలకు పీఠాన్ని కూటమి దక్కించుకుంది. దీని విషయం మీద మాట్లాడడానికి మనకు కందుల నాగరాజు ఉన్నారు, కార్పొరేటర్ గారు. సార్, అసలు ఈ 10 నెలల వ్యవధిలో కూటమి మీరు అసలు దాని మీద అవిశ్వాస తీర్మానం ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
4 సంవత్సరాల విధ్వంస పాలన మనం చూసాము. కూటమి వచ్చి కరెక్ట్గా ఇంచుమించు 10 నెలలు అవుతుంది. అయితే గత 4 సంవత్సరాల్లో 98 వార్డులు ఎక్కడ అభివృద్ధికి నోచుకోలేదు. కేవలం ఎక్కడైతే వాళ్ళకి మేయర్కి నలుగురికి మాత్రం డబ్బులు ఎక్కడొస్తున్నాయో అవి మాత్రం అభివృద్ధి జరిగి ఇవాళ విశాఖపట్నాన్ని సర్వనాశనం చేసి మరి టీడీఆర్లు కూడా చూసారు, వందల కోట్లు టీడీఆర్లు ఇచ్చేసి ఇష్టారాజ్యంగా వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు వందల కోట్లు సంపాదించుకొని ఇవాళ మేయర్ గారు ఇంకా ఆవిడకి ఏదో కష్టం కలిగింది అన్నట్టు బాధపడుతున్నారు. 4 సంవత్సరాలు దోచుకొని దోచుకొని దాచుకొని దాచుకున్నారు. మరి ఇంకా చాలక ఆమె ఇబ్బంది పడుతున్నారు. మరి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వంలో తప్పనిసరిగా విశాఖపట్నాన్ని అభివృద్ధి పరచాలని ఒక ఆలోచనతో విశాఖపట్నం మంచి ప్రశాంతమైన వాతావరణాన్ని, కలుస్తూ వాతావరణాన్ని చేసుకొచ్చి మరి ఎక్కడ అభివృద్ధి నోచుకోకపోయిన పరిస్థితులు ఇవాళ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ తీసుకొని వస్తూ అభివృద్ధి చేసుకుంటూ వస్తూ ఇవాళ మరి జీవీఎంసీలో ఇవాళ కార్పొరేటర్లు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి అదేవిధంగా మరి ఎవరైతే YCP కార్పొరేటర్లు ఉన్నారో వాళ్ళు కూడా విసిగిపోయి వేసారిపోయి వాళ్ళు కూడా ఏంటంటే
సార్, ఒక విషయం, ఇప్పుడు YCP క్యాంప్ రాజకీయాలకి తెరతీసింది. మా Janasena చేత క్యాంప్ రాజకీయాలు చేయమన్నారు, కానీ అది జరగలేదు కదండి.
100% Janasena పార్టీ ఎక్కడికి వెళ్ళలేదు, మేము క్యాంప్ రాజకీయాలు చేయలేదు. ఎందుకంటే ఖచ్చితంగా మాకు పవన్ కళ్యాణ్ గారు కానీ మనోహర్ గారు కానీ స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. అంతేకాదు మేము Janasena కార్పొరేటర్లు ఎవరు కూడా ఎక్కడ విశాఖపట్నం వదిలి ఎక్కడికి వెళ్ళలేదు. మిగతా వాళ్ళు ఎవరు వెళ్ళి ఉంటారు వ్యక్తిగత విషయాలు మాకు తెలియదు. కానీ కార్పొరేటర్లు మేము 14 మంది ఇక్కడే ఉన్నాం. 3 కోఆప్షన్ మెంబర్లు 17 మంది కూడా ఇవాళ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసి 100కి 100% స్ట్రైక్ రేట్ ఇవ్వడం జరిగింది. మంచి విజయం సాధించాం. రేపు రానున్న రోజుల్లో తప్పనిసరిగా విశాఖపట్నం అభివృద్ధి వైపు తిరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
గాజువాక నుంచి తిప్పల వంశీ, అలాగే మనకి ఈస్ట్ నుంచి వెస్ట్ నుంచి ఈయన రావటం, అసలు ఏ విధంగా బెహరా భాస్కర్ గారు రావటం ఏ విధంగా బలం కూర్చుకుందంటారు?
బెహరా మరి అదే బలం అంటే ఇవాళ ఏంటంటే YCP కార్పొరేటర్లు కూడా చాలా మటుకు విసిగిపోయి ఉన్నారు. ఎందుకంటే ఎక్కడ 98 చెప్పాను కదా, 98 వార్డుల్లో ఎక్కడ అభివృద్ధి లేదు. వాళ్ళకి నచ్చిన 10, 15, 12 వార్డులు మాత్రమే అభివృద్ధి జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని అటు వంశీరెడ్డి గారు కానీ బెహరా భాస్కరరావు గారు కోళ్ళు కానీ భార్య కానీ వాళ్ళు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు కూడా ఇంకా రావడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. అయితే మేము ఇంకా డోర్లు ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేస్తే తప్పనిసరిగా మిగతా వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది.
Janasena గేట్లు ఇంకా ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేస్తే ప్రవాహం జనసేనానికి ప్రవాహం కలిగే అవకాశాలు ఉన్నాయి. అయితే మేము క్యాంప్ రాజకీయాలకి దూరంగానే ఉన్నాము. ఎటువంటి స్థితిలో ఉన్నాము. కూటమి ప్రభుత్వం పీఠాన్ని అనేసి మేము చూసాము. అదేవిధంగా మేయర్ పీఠాన్ని దక్కించుకున్నాము. అభివృద్ధి పథం ఏ విధంగా ఉండబోతుందో మీరే చూడండి అంటూ చెప్తా ఉన్నారు. కెమెరామ్యాన్ అరుణ్తో Satish Naidu, Prime9 News, Visakhapatnam.